ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. అక్టోబర్ 17 తర్వాత అంటే పౌర్ణమి తర్వాత ద్వితీయార్ధములో ఆర్థికపరమైనటువంటి సంతృప్తిని పొందుతూ మానసికమైనటువంటి సంతృప్తిని కూడా మీరు పొందగలుగుతారు. దానికి గల కారణము మీరు ఈ మాసములో చేసినటువంటి దేవి ఆరాధనే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. దుర్గా అమ్మవారి యొక్క నవరాత్రుల యొక్క కాలంలో మనం ఉన్నాం. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరములో అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్రులు మనం ఆచరణ చేసుకుంటూ ఉంటాం. ఈ సందర్భంగా అమ్మవారి పరిపూర్ణ కటాక్షాన్ని పౌర్ణమి తర్వాత మీరు పొందగలుగుతారు, ముందు మీరు చేసినటువంటి ఆరాధన ద్వారా. అంటే అక్టోబర్ 3 నుంచి 12వ తారీఖు వరకు ఉన్నటువంటి విజయదశమి కాలము నిష్ఠతో తులారాశి జాతకులు అమ్మవారిని ఆరాధన చేయండి. పౌర్ణమి తర్వాత అత్యంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ యొక్క స్థిరమైనటువంటి ఉద్యోగములు లేనటువంటి వారు, వ్యాపారము సరిగ్గా నడవట్లేదు అనుకున్నటువంటి వారు, సంసారములో వివాహమైనప్పటికీ కూడా సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని పొందలేకపోతున్నాం అనుకున్నటువంటి వారు, విద్యా బుద్ధులు సైష్టిగా అందనటువంటి వారు ఈ యొక్క అమ్మవారి ఆరాధన ద్వారా ఈ మాసము నుంచి మీ యొక్క జాతకము జీవితము మారనుంది. కాబట్టి అమ్మవారి ఆరాధనని చెయ్యండి. అలాగే పౌర్ణమి తర్వాత ఎవరెవరైతే గనక మీ శత్రువుల్లా మీరు భావిస్తున్నారో అటువంటి వారిని తాహసపట్టం కూడా చూస్తారు. అప్పటికి మీరు స్థిరమైనటువంటి బుద్ధిని కలిగి ధైర్యాన్ని కలిగి ఉండాలి అంటే అమ్మవారి ఆరాధన తప్ప మరొక మార్గం లేదు. ఎవరితో కూడా ఎటువంటి గొడవలని కూడా పెట్టుకోవద్దు.
అవసరమైతే మీరు కొంత నష్టపోండి తప్ప ఈ మాసంలో గొడవలు పెట్టుకుంటే చెరసాల పాలు కూడా అవ్వాల్సి వస్తుంది. చిన్న గొడవ చిలికి చిలికి గాలివానవుతుంది. రాజకీయ నాయకుల విషయంలో కానీ ఇతరుల యొక్క విషయాలలో కానీ అతిగా మీరు ఉత్సాహాన్ని చూపి ప్రమాదాన్ని తెచ్చుకోవద్దు. పౌర్ణమి తర్వాత ఈ యొక్క అక్టోబర్ నెలలో తులారాశి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి సంతృప్తి ఉన్నప్పటికీ మానసికమైనటువంటి అప్రశాంతత కలిగేటువంటి సందర్భాలు ఇలా ఉంటాయి. కాబట్టి ఇతరుల విషయాలను ఎక్కువగా వినకండి, అనవసరమైనటువంటి సంభాషణని చేయకండి. ఉద్యోగము, గృహము, దేవాలయం ఈ మూడిటిని త్రిప్రాణాలుగా, మూడు ప్రాణాలుగా భావించి నిరంతరము కూడా వాటి మీద ధ్యాస పెట్టండి. అలాగే మీ మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తులని చులకనగా చూడవద్దు. అది ఒక అదృష్టం. ఒకరు మనం ఇచ్చినటువంటి ధనముతోనో ఒకరికి మనము చేసినటువంటి సహాయముతోనో ఒకరోజు జీవిస్తున్నారు అంటే నిజంగా అది మన జన్మ జాతకము రీత్యా సంపూర్ణ భగవత్ కటాక్షాన్ని పొందే మార్గంగా మీరు ఆలోచన చేయాలి. ఈ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజులే దేవీ నవరాత్రి. ఈ నవరాత్రులలో తులారాశి జాతకులు మీ యొక్క గ్రహస్థితిని మార్చుకున్నటకు, గృహస్థితిని మార్చుకున్నటకు, జాతక సంబంధిత దోషాలను మార్చుకున్నటకు తప్పనిసరిగా మీరు అమ్మవారి ఆరాధన చేయవలసింది. లేని ఎడల కొంత ఇక్కట్లు పడతారు, కొంత అవమానం అవుతూ ఉంటుంది. ఎంత చేసినా అసంతృప్తిగానే ఉందే జీవితం అని మీరు బాధపడాలి. తప్పనిసరిగా అమ్మ ఆరాధనని చేసి తులారాశి వారు అక్టోబర్ మాసంలో శుభమైనటువంటి ఫలితాలను పొందుతారని నేను భావిస్తున్నాను. నిజంగా చండీ సప్తశతి యాగాలు చేసే వాళ్ళకి తెలుస్తుంది. మన ఇళ్లలో మనం చేసుకోవాలన్నా ఒక చండీ హోమం మినిమంలో మినిమం ఎంత లేదన్నా సరే ఒక 15,000 నుంచి 20,000 ఖర్చు అవుతుంది. ఇంకా తక్కువ అంటే ఒక 10,000 ఖర్చు అవుతుంది. లేదు కొంత వైభవంగా చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి నలుగురు పండితులతో చేసుకోవాలి అనుకుంటే 50,000 కదండి. ఒక పారాయణ ఒక హోమం, 9 పారాయణలు చేయాలంటే చాలా తీసుకుంటారు. ఈ శరన్నవరాత్రి, శరత్కాలే మహాపూజ, మహాపూజలు కొన్ని ఉంటాయి తెలుసు కదా, మహాపూజలు అంటూ ఉంటారు. అటువంటి పూజా ఫలితాన్ని శరత్కాలంలో ఇస్తుంది. కాబట్టి ఆశ్వీజ మాసంలో శరదృతువు.
వార్షికం అంటే సంవత్సరానికి ఒకసారి. ఈ సంవత్సర కాలంలో ఈ 9 రోజులు శతచండీ యాగంలో ఎవరమైనా సరే చక్కగా సంప్రదించి పాల్గొంటే వాళ్ళ గోత్రనామాలను ముందుగా నమోదు చేసుకుంటాం. ఎందుకంటే ఎక్కువ మందిని పెంచుకునే అవకాశం కూడా లేదు. ఎందుకంటే చేయించాలిగా, వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు మనం కూర్చోబెట్టి చేయించాలి. ఏదో జరిగిపోయిందండి అని అనలేము. అమ్మవారితో వాళ్ళ నేను ఇంత చెప్పినాక నేను ఆడుకోకూడదు, ఇంత చెప్పాక వాళ్ళు కూడా ఆకతాయితనంగా పాల్గొకూడదు. సో దాని శక్తి రెండు పక్కలా ఉంటుంది. నాకు ఆ భయం ఉండాలి, చేసుకునే వాళ్ళకి ఆ భక్తి ఉండాలి. అలాంటప్పుడే యాగం యొక్క ఫలితము వాళ్ళకు అందుతుంది. కాబట్టి ఈ యొక్క శరన్నవరాత్రుల్లో శుభంకరి దేవస్థానంలో మన సాయినగర్ ప్రగతి నగర్లో మన దేవస్థానం ఉంది కదా, అక్కడ హైదరాబాద్లో, అక్కడ మనం ఈ యొక్క యాగాన్ని ఈ యొక్క అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు విజయదశమి పర్యంతము చక్కగా వైభవంగా చేస్తున్నాము. వివరాలు కావాల్సిన అనుకున్న వాళ్ళు చక్కగా సంప్రదించవచ్చు. సంప్రదిస్తే వాళ్ళకి ఆ వివరాలు చెప్తారు. దాని ప్రకారంగా వాళ్ళు యాగంలో పాల్గొనేటువంటి ప్రయత్నాన్ని చేయవచ్చు. ఈ యొక్క శతచండీ యాగం 3వ తారీఖు నుంచి మొదటి రోజు 3వ తారీఖున గణపతి పూజ, దీక్షాధారణ, అలాగే నవకలశ స్థాపన, అంకురారోపణ, అఖండ దీపారాధన. ప్రతిరోజు కూడా 3 అంటే ఒక ముగ్గురు బ్రాహ్మలు 9 సార్లు చండీ సప్తశతి పారాయణ చేస్తారు, ఒక హోమం చేస్తారు. పారాయణ సమయము మొదటి రోజు కొంత ఆలస్యం అవ్వచ్చు కార్యక్రమాల రీత్యా. రెండో రోజు నుంచి ఉదయం 6 గంటలకి పారాయణ, 9 గంటలకి హోమం. 9 గంటలంటే అది హోమం మొదలయ్యి అయ్యేటప్పటికి 11:30 అవుతుంది. 11:30కి అమ్మవారికి త్రిశతి నామార్చన, మధ్యాహ్న కాలార్చన. అదైన తర్వాత కొంచెం పలహారము, విశ్రాంతి. దాని తర్వాత సాయంకాలం మళ్ళీ 5 గంటల నుంచి 6:30 గంటల వరకు చండీ సప్తశతి పారాయణ. 6 గంటల నుంచి శ్రీచక్రానికి అభిషేకము, చతుషష్ఠి ఉపచార పూజ, మహామంగళహారతి, తీర్థప్రసాద సేవ ఉంటాయి. దీంతో అంగంగా ఆయా రోజులలో ఆయా నక్షత్రాల ప్రకారంగా ఉండేటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. విజయదశమి రోజున మనకి ఈ యొక్క చండీయాగము ఆ రోజున ఉదయం ఉంటుంది హోమం. హోమమైన తర్వాత మహాపూర్ణాహుతి, బలిప్రదానము, అలాగే నవకలశ ఉద్వాసన, ఆ యొక్క నవదుర్గా కలశల యొక్క జలముతో అమ్మవారికిను మరియు భక్తులకి సంప్రోక్షణ. ఇంత విశేషమైనటువంటి శతచండీ యాగము యొక్క హోమరక్షాధారణ. నేను చెప్తున్నాను ఘంటాపదంగా, ఎవరైతే గనక ఈ హోమ భస్మాన్ని తీసుకుంటారో అటువంటి వారికి ఎన్ని సమస్యలున్నా తొలుగుతాయి, రాసి పెట్టుకోవచ్చు. వారు నిశ్చల భక్తితో దాన్ని గనక పొందితే అమ్మవారి అనుగ్రహాన్ని వారు అతి సులభంగా పొందవచ్చు.
కాబట్టి ఆ హోమరక్షాధారణ తర్వాత చక్కగా ఎవరైతే ఈ యజ్ఞానికి సహకరించినటువంటి దాతలు ఉంటారో వారందరికీ విశేషమైన ప్రసాదం. ఆ తర్వాత బ్రాహ్మలకి ఆశీర్వచనం. అంత క్రతువు చేయించినప్పుడు బ్రహ్మని పూజ చేయాలి కదా, బ్రాహ్మలకి ఆశీర్వచనం. సాయంకాలము శమీ వృక్ష సన్నిధిలో లలితాపారాయణ, శమీ వృక్ష పూజ. ఈ ఆయుధాలు మనలో ఉన్నటువంటి ఏవైతే గనక రాగ ద్వేషాలు ఇవన్నీ కూడా ఆయుధాలే, ఇవన్నీ కూడా జడాయుధాలు, ఎప్పుడు పడితే అప్పుడు ఉపయోగపడకూడదు. కామక్రోధ మదమాత్సర్యాలు ఇవన్నీ కూడా ఆయుధాలే. ఈ ఆయుధాలన్నిటినీ కూడా అనవసరంగా మనం ప్రదర్శించకుండా ఆ యొక్క శమీ వృక్ష సన్నిధిలో విడిచిపెట్టి ఉండాలి. రాగద్వేషాలు ఉండాలి, కామక్రోధాలు ఉండాలి, కానీ అవి మితంగా ఉండాలి, అమితంగా ఉండకూడదు. సో మనకు తెలియకుండా ఒక్కొక్కసారి అమితంగా వెళ్ళిపోతూ ఉంటాయి. సో అవి అటువంటి బుద్ధితత్వాలన్నింటినీ, చెడు తత్వాలని అమ్మవారి సన్నిధికి వదిలి ఆ అమ్మవారి దగ్గర నుంచి మంచి తత్వాన్ని తీసుకుని విజయాన్ని పొందవచ్చు. దాన్ని విజయదశమితో ఈ యాగం పూర్తవుతుంది. 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అక్టోబర్ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.